నమస్కారం. నేను ఎలవాద వెంకన్న నేత, జాతీయ చేనేత దినోత్సవ రూపకర్త, వరల్డ్ వీవర్స్ కాన్ఫరెన్స్ నిర్వాహకుడిని. నేను ఇప్పుడు ఇండోనేషియాలోని బాలిలో ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరి 18, 2024న బాలీలో వరల్డ్ వీవర్స్ కాన్ఫరెన్స్ జరుగుతున్నది. ప్రపంచ చేనేత దినోత్సవ సాధనే లక్ష్యంగా సాగుతున్న ఈ కాన్ఫరెన్సులో చేనేత వైభవాన్ని ప్రపంచానికి చాటడానికి, మన చేనేత రంగ యొక్క అభివృద్ధిని విశ్వవ్యాప్తం చేయడానికి వేదికగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ ఏర్పాట్లు చేయడానికి నేను బాలి రావడం జరిగింది. కన్వెన్షన్ సెంటర్ ఫిబ్రవరి 18వ తారీఖు జరిగే వరల్డ్ వీవర్స్ కాన్ఫరెన్స్ ఈ హాల్లోనే జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఏర్పాటు చేయడానికి రావడం జరిగినది. ఇక్కడ టీమ్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ సీటింగ్ కెపాసిటీ, తర్వాత స్టేజ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాము. రండి. మన కాన్ఫరెన్స్ జరిగే స్టేజ్ ఇది. అయితే సిట్టింగ్ అరేంజ్మెంట్స్ ఇది 100 మందికి క్లాస్ రూమ్ లాగా ఉన్నది. మనది బ్యాంకెట్ టైప్ అరేంజ్మెంట్ ఉంటుంది. మధ్యలో పార్టీషన్ ఉంది. ఆ పార్టీషన్ తీసేస్తే హాల్ చాలా పెద్దగా అవుతూ ఉంది. అదే ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ నేను వీళ్ళకి ఇస్తున్నాను. వరల్డ్ వీవర్స్ కాన్ఫరెన్స్కి వచ్చే ప్రతినిధుల కోసము ప్రామా సన్నూర్ బీచ్ హోటల్లో మనము బస ఏర్పాటు చేశాము. మన కాన్ఫరెన్స్ కూడా ఇదే హోటల్ కన్వెన్షన్ హాల్లో జరుగుతూ ఉన్నది. మన హోటల్కి అటాచ్గా సముద్రం ఉన్నది. మీరు కాన్ఫరెన్స్తో పాటుగా ఇక్కడ వాతావరణాన్ని, బాలి యొక్క అందాలని చూడడానికి వీలుగా ఉండాలని ఈ రకంగా డిజైన్ చేయడం జరిగింది. రండి, ఫిబ్రవరి 18వ తారీఖు నాడు బాలిలో జరిగే వరల్డ్ వీవర్స్ కాన్ఫరెన్స్లో పాల్గొందాము. ఈ కాన్ఫరెన్స్ విజయం చేయడం ద్వారా మన చేనేత వృత్తి కళా నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెబుదాము. ఈ కాన్ఫరెన్స్ తోటి చేనేతకి ఉపయోగం ఉంటుందని, వరల్డ్ హ్యాండ్లూమ్ డేని సాధిస్తామనే నమ్మకం నాకున్నది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మీరందరూ పాత్రలు కావాలని, ఈ కార్యక్రమానికి రావాలని మిమ్మల్ని అందరినీ కూడా బాలికి ఆహ్వానిస్తూ ఉన్నాను.
Subscribe to the Federal's YouTube page for more news and updates.